ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం నవంబర్ 1 నుంచి 15 వరకు ఎలా ఉన్నదో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు నవంబర్ 2వ తారీఖున జరుగుతాయి. అయితే సూచన ఏమిటంటే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఉండదు. మనకి లైవ్ టెలికాస్ట్ చేసే సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఊర్లు వెళ్ళడం మూలంగా 2 తారీఖు లైవ్ టెలికాస్ట్ ఉండదు. అయితే ముఖ్యమైన ఫోటోలు కొన్ని తీసి మన కమ్యూనిటీ పోస్టులు పెట్టడం జరుగుతుంది, చూడండి. కార్తీక మాసం శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. మన మహాకామేశ్వర పీఠంలో ఈ నెలంతా కూడా ప్రతిరోజు మహాలింగార్చనలు జరుగుతున్నాయి సామూహికంగా. ఇందులో పాల్గొన్న అందరు గోత్రనామాలతో అవన్నీ కూడా వాళ్ళందరికీ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. King of cups. మన పొజిషన్ పడిపోకుండా కాపాడుకోవడం కోసం ఏం చేయాలి, ఏ రకంగా జీవించాలి, ఎలా ఉండాలి అనేది ముఖ్యమైనటువంటి అంశం. అదనం భారం పెట్టుకోకూడదు. మనం చేస్తున్న పని, చేయాలనుకుంటున్న పని మనకి ఎంతవరకు అవసరం, ఎంతవరకు మనం న్యాయం చేయగలుగుతాం, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ బేరీజు వేసుకుని మనం నిర్ణయాలు తీసుకోవాలి. స్థాయి పడిపోకుండా మెయింటైన్ చేయాలి. కొన్ని సందర్భాల్లో ఒంటరితనం కోరుకోవడం కూడా మంచిది. అనవసరంగా మన మూడు బాగాలేని నలుగురిలోకి వెళ్ళి మనమేదో మాట్లాడి లూజ్ టాక్ చేసి వాళ్ళేదో అని మనమేదో అని ఘర్షణ వాతావరణం ఇలా కాకుండా మౌనం కూడా ఒక్కొక్కసారి మంచిదే, ఒంటరితనం మంచిదే. అందులో మనసులోని ఉద్దేశాలు, భావాలు ఏవైతే ఉంటాయో అవి అందరికీ చెప్పకండి. ఒకవేళ ఎవరికైనా చెప్పారు ఇంత ముందర, వాటిని జాగ్రత్తగా చూసుకోండి. అవి బయటికి ఎలా వెళ్తున్నాయి, ఏ రకంగా ప్రొజెక్షన్ అవుతుంది బయటికి చూసుకోండి. అందువల్ల అతను భారం మీద పెట్టుకోవద్దు. అతిగా కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. తీసుకున్న నిర్ణయాన్ని 1-2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, తొందరపడద్దు. ఇది ముఖ్యమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of cups, present temperance, future devil. Devil card తీసుకుందాం. 3 of pentacles. మీ పాస్ట్లో పర్వాలేదు, జాయ్ఫుల్ వాతావరణం, బయట ఫంక్షన్స్కి వెళ్ళడం, తిరగడం, బంధుమిత్రులు లాకపోకలు, జాయ్ఫుల్గా ఉన్నంత కూడా. ప్రజెంట్లో తొందరపడద్దు, ఆచితూచి వ్యవహరించండి. ఎలాంటి కమిట్మెంట్లు ఎవరికి ఏమి ఇవ్వద్దు. ఏ పని చేసినా 1-2 సార్లు ఆలోచన చేయండి. మాట ఇచ్చేసాం కదా అని చెప్పి సమస్యలు ఇరుక్కుపోకుండా జాగ్రత్తగా తప్పించుకునే ప్రయత్నం చేయండి. అందువల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త, డబ్బు ఖర్చు విషయంలో జాగ్రత్త. ఎవరికైనా మాట ఇచ్చినా, మాట సహాయం చేసినా, అనవసరం డిస్కషన్లు ఏమి పెట్టుకోవాలనుకున్నా 1-2 సార్లు ఆలోచన చేయండి. ఫ్యూచర్ కార్డులో మోసపోయే అవకాశం ఉంటుంది. ఎవరి మీద గుడ్డిగా ఆధారపడద్దు. ఎవరి మీద ఆధారపడతారో వాళ్ళే మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు. మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఎవరి దగ్గర మీరు తీసుకుని, అంటే అప్పు ఎవరినైనా అడిగారు అనుకోండి, అడిగితే వాళ్ళ డబ్బులు వచ్చేస్తాయని ఖచ్చితంగా అనుకోవద్దు. 2-3 మార్గాలు ఏర్పాటు చేసి పెట్టుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సన్, సామాజికంగా స్ట్రెంగ్త్. కుటుంబపరంగా తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు, తొందరపాటు కమిట్మెంట్లు వద్దు. మనం అనుకున్న జరుగుతుంది కదా, ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు కదా అనే భావనలో ఉండడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా చెప్పాలంటే ఇది నాకు ఆలోచన వచ్చిన అని చెప్పండి, నాకు వచ్చిన ఆలోచన అని చెప్పండి. ఇద్దరు ముగ్గురిని కలుపుకుని మాకు వచ్చిన ఆలోచన అని చెప్పొద్దు. వత్తాసు తీసుకోవద్దు ఎవరి తరపున కూడా. మీ మనసు ఉద్దేశం మీరు చెప్పండి తప్ప పక్క వాళ్ళ గురించి ఎవరి గురించి మీరు మాట్లాడద్దు. సామాజికంగా నోరు మూసుకుని ఉండాలి. ఎవరి విషయాలు తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, ఎవరికి సలహాలు ఇవ్వద్దు. అడిగినా కానీ అయ్యా నమస్కారం, నాకు అంత ఆలోచన లేదు, నేను చెప్పలేనని చెప్పి తప్పించుకోండి తప్ప ఇందులో నేను ఇన్వాల్వ్ అవ్వద్దు. అనవసర విషయాలు దేంట్లో కూడా మీరు మాట్లాడద్దు. బయట మంచి ఒత్తిడిని ఎదుర్కోవడం కోసం మీరు సామధాన భేద దండోపాయాలు అన్నీ మీరు ఉపయోగించాల్సి వస్తుంది. అందువల్ల చాలా సహనం చాలా అవసరం. రెండో వారం అంతా కూడా ఫుల్ ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ హ్యాండిల్ చేయడం కోసం ఏం చేయాలో ఎలా మాట్లాడాలో అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of Cups. మీరు శాలరీ హైకులు వాటి కోసం గొడవ పెట్టుకోవద్దు. ప్రమోషన్ కావాలి, లేదా రిజైన్ చేసి వెళ్ళిపోతాను, ఇలాంటి మాటలు మాట్లాడితే క్యారీ అని అంటే మానేయాల్సి వస్తుంది. మీ శక్తిని వాస్తవం తెలుసుకోండి, మీరు ఎక్కువ ఊహించుకోవద్దు. వాస్తవంలోని జాగ్రత్తగా చూసుకోండి. మొదటి వారం అంతా కూడా ఉద్యోగంలో ఒత్తిడులు ఉంటాయి. అయోమయం కింద నుండి రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంపరర్. వచ్చే అవకాశం తక్కువ. సీనియర్స్ అయితే అసలు రాదు. కొంచెం ఒక 2-3 ఏళ్ళు 5 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే ప్రయత్నం చేసి దొరికే అవకాశం ఉంటుంది. రెఫరెన్స్లు మీకు ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of Swords. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థికమైన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కొంత టైట్ కమిట్మెంట్స్ ఉంటాయి. అర్థం కాని అయోమయిస్తున్నారు. ఒకసారి జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. వచ్చేది పోయేది అడ్జస్ట్ అవ్వదు. ఆరోగ్యపరంగా ఆర్థికంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. సరిపడిన డబ్బులు ఉంటాయి. పెద్ద చెప్పుకోదని కష్టాలు ఉంటాయి, ఏం పడరు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 of Pentacles. కొంచెం పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం. నడుము కానీ చీలమండలు, యాంకిల్స్ అంటాం కదా, యాంకిల్స్కి హిప్కి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఏమైనా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కూర్చుని కూర్చుని పని చేసి చేసి స్లిప్ డిస్క్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి వాళ్ళకి.
అలాగే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 3, 4 తారీఖుల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 of swords. కొంతమందికి, అతి కొద్ది మందికి సమీప బంధు వియోగము లేదా తీవ్ర అనారోగ్యాలు చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అది 3, 4 తారీఖులో కనబడుతుంది. ఎవరిని కుటుంబ సభ్యులు ఎవరిని కూడా సిక్ అయ్యే అవకాశం లేదా అనవసరం మాటలు అనవసర వాదనలు పెట్టుకోవద్దు. ఎవరితో ఆ రోజు గొడవ పడద్దు, ఎలాంటి మీటింగ్లు పెట్టుకోవద్దు. చాలా జాగ్రత్తగా కామ్గా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 3 of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 6 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. మగవారికి కొంచెం రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మొదటి 4-5 రోజులు జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదానికి సెపరేట్ సెపరేట్గా హ్యాండిల్ చేయాలని విషయం తెలుసుకోండి. అన్నింటినీ ఒకేలాగా మనం హ్యాండిల్ చేయలేం. గుర్రం గాడిద ఒకలాగున్నా గాడిద గాడిద గుర్రం గుర్రమే. సమస్య యొక్క తీరును బట్టి మీరు ఎదుర్కొనే విధానం మారుతూ ఉండాలి. అలాగే అన్ని రకాలుగా మీకు తెలుస్తుంది. ఎన్ని రకాల సమస్యలు వస్తే మీరు తెలియని సమస్యలు కొత్తగా ఏమీ రావు. వచ్చిన దాన్ని ఎలా ఎదుర్కోవాలో మీరు చూసుకోవాలంతే. ఆడవారు బాగుంటుంది, శుభవార్తలు వింటారు. పెళ్లి కానీ పెళ్ళి అయ్యే అవకాశం కానీ, జాబ్ రావడం కానీ, భార్య భర్త వేరే వేరే నుండి మళ్ళీ రీజాయినింగ్ ఉండడం కానీ, ఇలాంటి అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. వైవాహిక జీవితం సామాన్యంగా ఉంటుంది. చాకరీ ఉంటుంది. మగవాళ్ళకి ఎక్కువ పని ఎక్కువ ఉంటుంది. ఆడవాళ్ళకంటే కూడా కొంచెం ఎక్కువ వర్క్ లోడ్ పెరిగిపోతూ ఉంటుంది. సంతానపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. సంతానం బాగానే ఉంటుంది. సంతానానికి సంబంధించి 10వ తారీఖు తర్వాత కొంచెం మేలు జరిగే అవకాశం ఉంటుంది. సంతానానికి పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా జాగ్రత్తగానే ఉంటారు. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తప్పులు చేయరు, పొరపాట్లు చేయరు, బాగానే ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతికి 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of wands. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. ఇందులో చెప్పిన మంచి ఫలితాన్ని కూడా ఈ మృగశిర వాళ్ళకు ఉన్నాయి. బాగుంటుంది చాలా. సమాజంలో గుర్తింపు, గౌరవం పెరుగుతుంది, అనుకూల వాతావరణం పెరుగుతుంది, బాగుంటుంది అంతా కూడా. ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా కాలం గడుస్తుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి అంతర్మథనం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి అర్థం కాదు. ప్రతి విషయంలో 100 మంది సలహాలు చెప్తారు, 100 రకాల సలహాలు మీరు అడుగుతారు, ఏది చేయరు. ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితి. 5వ తారీఖు దాకా మీకు ఒత్తిడి ఉంటుంది. 5వ తారీఖు తర్వాత కొంత ఒత్తిడి తగ్గుతుంది. నెమ్మది నెమ్మదిగా నిర్ణయాలు మీరు ఆలోచించుకుని మీకు ఏది కంఫర్టో చేయండి. రోహిణి నక్షత్రం వాళ్ళకి పరిస్థితులు చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. అనుకూల వాతావరణం తగ్గిపోతుంది, ఒత్తిడి పెరుగుతుంది. మీకంటే వయసులో చిన్న వాళ్ళు, స్థాయిలో చిన్న వాళ్ళు మిమ్మల్ని మాటలు అంటూ ఉంటారు. ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అర్థంగా అయోమయ స్థితి. మానసిక ఒత్తిడి చాలా తీవ్రంగా పెరిగిపోతూ ఉంటుంది. సమస్య నుంచి ఎస్కేప్ అవ్వకుండా సమస్యని అర్థం చేసుకుని అవసరానికి కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళడం అనేటువంటిది ముఖ్యమైన సూచన. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
లవర్స్, మన్మథ మంత్రం హోమం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తవ తవ సమ్మోహే సమ్మోహే సర్వజన విషయం గురుకుల స్వాహ. జపం అందరూ చేసుకోవచ్చు, ఉపదేశం అక్కర్లేదు దీనికి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? Knight of swords. ఇంత ముందర మీరు ఏదైనా ఉపాసన చేసి ఆపేశారా, ఏదైనా మంత్రజపం కానీ స్తోత్రపారాయణ చేసుకుని చేసి ఆపేశారా చూసుకుని గుర్తు తెచ్చుకోండి. లేకపోతే వీరభద్రుడిని ఆరాధించండి. మీరు ఏదైనా ఆపేసి ఉంటే మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? Five of pentacles. కార్తవీర్యార్జున జపం చేసుకోండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి, బాగుంటుంది. కార్తీక మాసం శివారాధన కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం రెండు ధర జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఈసారి, గమనించండి. కార్తీక మాసం శివారాధన చేసుకోండి. శుభం భూయాత్.